ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
సత్య సంపూర్ణుడ స్తోత్రం. కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, సంతోషానందాలతో ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. మరి యొక్క యూట్యూబ్ ఛానల్ కొరకు కూడా మీరు ప్రార్థన చేసి ఈ యొక్క ఉదయకాలపు ఆరాధనలు, సందేశాలు అనేక మందికి మేలుకరంగా చేరటానికి, ఆశీర్వదించబడటానికి మీ ప్రార్థనలు కూడా మేము కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పదహారవ వచనం, నీతిమంతుల విజ్ఞాపన మనపూర్వకమునదై బహుబలము గలదైయుండును. మరలా చదువుకుందామండి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, విశ్వాసులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క వాక్యాంశము విజ్ఞాపన ప్రార్థన. ప్రార్థనలు కొన్ని రకముల ప్రార్థనలు మనం ధ్యానం చేస్తున్నాం. ఈవేళ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది.
దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తే నీతిమంతుని యొక్క విజ్ఞాపన అని ప్రారంభించబడి అది మనపూర్వకముదై బహు బలము గలదై అది ఉంటూ ఉన్నది. విజ్ఞాపన దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన మనం మన కొరకు ఇతరుల కొరకు కూడా విజ్ఞాపన చేయవలసిన అవసరత ఉంది. విజ్ఞాపన మనం మన కొరకంటే ఎక్కువ ఇతరుల కొరకు విజ్ఞాపన చేయవలసిన భారము మనపై ఉన్నది. అది ప్రపంచము మొదలుకొని దేశము, రాష్ట్రము, అలాగనే ఇతరులు వారందరి కొరకు కూడా వాటి వాటి అవసరతల చొప్పున విశ్వాసి ప్రార్థించి విజ్ఞాపన, ఆ విజ్ఞాపన ప్రార్థన తరువాత తమ కొరకు కుటుంబం కొరకు చేయవలసినటువంటి బాధ్యత ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ప్రియులారా, రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనములో మన కొరకు విజ్ఞాపన చేయువాడు ఆయనే, అంటే క్రీస్తు ప్రభు మన కొరకు ఆయన విజ్ఞాపన చేయు దేవుడు అని రోమపత్రికలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తే, ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైనటువంటి ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని భక్తుడు తాను సెలవిస్తూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నా. మరి ఒకసారి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆత్మల వలన ప్రతి సమయమందు ప్రతి విషయములో ప్రార్థనను విజ్ఞాపనను చేయొచ్చు, ఆ విషయమే సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన విజ్ఞాపన ఎలా చేయాలట? పూర్ణమైనటువంటి పరిపూర్ణమైన సంపూర్ణమైనటువంటి విధముగా మనము విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండవలసిన అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది.
అలాగనే ఎఫెసీ పత్రికలో ఆరవ అధ్యాయంలో ఇరవైవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు, ధైర్యముగా మాట్లాడుట వాక్శక్తి అనుగ్రహించబడినట్లు నా నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. చూసారా ఎలాగట దైవ సేవకుడు తను అంటున్నాడు, ఎలాగున ధైర్యముగా మాట్లాడటానికి. ఆ దినాలలోనే కాదు, ఈ దినాలలో కూడా, ప్రస్తుత దినములలో కూడా సేవకుడు విశ్వాసి దేవుని యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్లుగా చెప్పటానికి, హెచ్చరించటానికి అవకాశము లేని భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యము అనేది ఇతరులను మెప్పించటానికి కాదు, మెప్పు పొందటానికి కాదు. వాక్యము ఏ విధంగా మనలను హెచ్చరిక చేస్తుందో ఆ వాక్యము ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటానికి ధైర్యం కావాలి. కాబట్టి ధైర్యముగా మాట్లాడటానికి వాక్శక్తి అనుగ్రహించబడినట్లు దేవుని యొక్క వాక్యము మాట్లాడేటప్పుడు మనకున్న టాలెంట్ని బట్టి మనం మాట్లాడటం కాదు, మనకున్నటువంటి ఈ వాక్కును బట్టి, వాయిస్ను బట్టి కాదు, వాక్శక్తి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాలి. కాబట్టి ఆ వాక్శక్తి అట అనుగ్రహించబడినట్లు అంటున్నాడు భక్తుడు, నా నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో మీరు విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. విజ్ఞాపన చేయటానికి ఎన్నెన్నో కారణాలు ఉన్నాయో చూసారా? కాబట్టి సంఘము కానీ, కుటుంబము కానీ, విశ్వాసి కానీ దైవ సేవకుని కొరకు దేవుని యొక్క వాక్యము బయలు వెడలటానికి, వాక్యము ఉన్నది ఉన్నట్లుగా ధైర్యముగా మాట్లాడటానికి, వాక్శక్తి పొందటానికి కూడా విజ్ఞాపన ప్రార్థన అవసరము అని ఇక్కడ భక్తుడు ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు నూట నలభైవ సంకీర్తన ఆరవ వచనంలో చూస్తే, అయినను నేను యెహోవాతో ఇలాగు మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపన చెవియొగ్గు. నా విజ్ఞాపన నేను చేస్తున్నప్పుడు నా విజ్ఞాపనకు నువ్వు చెవియొగ్గి జవాబివు అని భక్తుడు ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో, నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాత్మ ఆలయము వైపు నాకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించు. దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, నేను మొరపెడుతున్నప్పుడు నీ పరిశుద్ధ ఆలయము వైపు నా చేతులెత్తినప్పుడు, అంటే నీ మీద ఆధారపడుతున్నప్పుడు, నీ వైపు చూస్తున్నప్పుడు, నా బా నా భారాన్ని మీకు అప్పగిస్తూ ఉంటున్నప్పుడు నా విజ్ఞాపన ఆలకించు. చివరిగా సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనంలో హన్నా విజ్ఞాపన చేస్తూ ఇలాగంటుందంట, నా హృదయము యెహోవా యందు సంతోషించున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగాను, నీ వలన రక్షణను బట్టి సంతోషిస్తున్నాను. ఎందుకు అని ఆలోచన చేస్తే, గుడ్రాలుగా ఉన్నటువంటి హన్నా దైవ సన్నిధిలో దైవదాసుని ఎదుట పెనుగులాడుతూ విజ్ఞాపన చేస్తున్నప్పుడు దానికి తగినటువంటి జవాబు ప్రత్యుత్తరం ఏంటంటే యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకుంది. ఆమె గర్భం తెరవబడింది. మొదటి అధ్యాయములో చివరి వచనాలు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ మొర విని దేవుడట కుమారుడు అనగా సమూయేలును ఆయన అనుగ్రహించాడు. విజ్ఞాపన మనం చేస్తుంటున్నప్పుడు బలము కలిగినదిగా ఉంటారు. మనఃపూర్వకంగా చేయాలి. ఇతరుల అవసరతల కొరకు చేసినప్పుడు ఇతరులకు నీకు మేలు కలుగుతుంది. అటు విజ్ఞాపన ప్రార్థన ద్వారా మనము బలపడటానికి, పొందుకుంటానికి, ప్రభువును గనపరచడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ప్రతి కుటుంబము, ప్రతి విశ్వాసి నాయన విజ్ఞాపన చేయటానికి మమ్మలను సిద్ధపరచండి. అలాగే చాలామంది అనారోగ్యంతో ఉన్నారు నాయన, యాక్సిడెంట్ అయి ఉన్నారు. సత్యం గారు అనే దాసుడు నాయన, ఆయన కూడా చాలా బలహీనతగా నిరాశలో ఉన్నాడు. ధైర్యపరచు దేవుడవు, స్వస్థపరచు దేవుడవు. వారిని ఆదరించండి, త్వరలో చక్కగా లేవనెత్తి నడిపించండి. అలాగే ఇంకా హాస్పిటల్లో అనేక మంది బిడ్డలు ఉన్నారు, స్వస్థపరచండి, వారిని కూడా నడిపించండి, ఆరోగ్యంతో నింపండి. గర్భిణీ స్త్రీలు ఉన్నారు, సుఖప్రసవం కలుగుచ్చారు నాయన. సంతానము కొరకు ఎదురు చూస్తున్నారు నాయన, వారి గర్భాలు ధరించటానికి కృప చేయమని ప్రార్థిస్తారు. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తులు ఉన్నారు నాయన, చక్కటి వివాహాలు వారికి అనుగ్రహించండి.
ప్రభువా, ఇది పరీక్షలు రాస్తున్నటువంటి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ తదితర బిడ్డలందరికీ విజయం కలుగుచ్చి అనేక అవసరతలతో విజ్ఞాపన చేస్తున్నారు. ప్రార్థన ఆలకించి యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.